అందరికీ నమస్కారం. ఏదైతే లోకేష్ అన్న యువగళం పాదయాత్ర నిన్నటితో ముగిసిపోయిందో ఆ ఆ పాదయాత్ర గురించి గతంలో వైసీపీ నాయకులు వాళ్ళు ప్రజలు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇచ్చి బాధ్యతను వాళ్ళకి కట్టబెడితే వాళ్ళు అది విస్మరించి ప్రతిపక్ష పార్టీ నాయకులు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, ఇబ్బందులు, రాష్ట్ర ప్రజలు వైసీపీ నాయకులతో ఇబ్బందులు పడుతూ అవస్థలు పడుతూ భయభ్రాంతులు గురవుతూ ఒక రాక్షస కాండం తలపిస్తున్నటువంటి రాష్ట్రంలో వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి నేనున్నాననే భరోసాని కల్పించే దిశగా ఆయన యువగళ పాదయాత్ర మొదలు పెడితే, వీళ్ళైతే దిశ చట్టం అని చెప్పి మీరు ఒక దశ లేనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి మహిళల్ని నడి రోడ్డు మీద పట్టపగలే మూడు సంవత్సరాల పిల్ల కూడా నడి రోడ్డు మీద తిరగలేనటువంటి పరిస్థితులు, భయానక పరిస్థితులు మీరు కల్పిస్తే, అలాంటి మహిళలకు, అలాంటి యువత యువతి యువకులకు కూడా దగ్గరకు వెళ్ళి ఒక అన్నగా మా ఆయనకి నిజానికి ఆడపిల్లలు లేరు, కానీ రాష్ట్రంలోని ఆడబిడ్డల్ని తన సొంత ఆడబిడ్డలుగా భావించి ఎక్కడ అన్యాయం జరిగింది అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబానికి కూడా తగినటువంటి భరోసా ఇచ్చి చేతనైనంత వరకు సహాయం చేసి వాళ్ళ సమస్యల పరిష్కార దిశగా ఆయన అడుగులు వేశారు.
నీకోసం కేక్ నీకోసం
అంటే రాష్ట్ర ప్రజలందరికీ ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక పెద్ద కొడుకుగా ఆయన వాళ్ళకు దగ్గర అయ్యారు. వాళ్ళ ఆ ప్రజలకు మేమున్నాము, తెలుగుదేశం పార్టీ వస్తే మేము ఇది చేయగలము అనేటువంటి భరోసా చూపించారు. గతంలో చేశాము, ఈ ఐదు సంవత్సరాల కాలం మీరు పడిన ఇబ్బందులు మేము చూసాం, మేము వస్తే ఏం చేస్తాం అనేది ప్రతి ఒక్కరికి దగ్గరికి వెళ్ళి చెప్పారు. ఇకపోతే యువత యువత కనీసం చేసుకోవడానికి ఉపాధి అనేది లేక, చిన్నపాటి ఉద్యోగాలు కూడా లేక వ్యసనాల బారిన పడుతుంటే వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్, వాళ్ళకి ఏ విధంగా మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించగలమో కూడా చెప్పారు లోకేష్ అన్న. ఇంకా అన్నిటికీ మించి లోకేష్ అన్న నిన్న సభ, రేపు జరగబోతున్నటువంటి విజయోత్సవ సభ ఒక్కటే చెప్తాం మేము. రేపు జరిగేది విజయోత్సవ సభ, యువగళం విజయోత్సవ సభ. నెక్స్ట్ జైత్రయాత్రలో తెలుగుదేశం పార్టీ జైత్రయాత్రలో కలుసుకుందామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
దేవుడు బాబు కేక్ పెట్టు. దేవుడు బాబు కేక్ పెట్టు.
అలా తీసేకు కేక్ కటింగ్ ఉంది.